మన చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద కుండలో పప్పు ఉడకబెడుతూ ఉంటే అమ్మ దగ్గర అమ్మ దగ్గర కూర్చొని సగం పప్పు ఉడికి ఉడకగానే ఆ సగం పప్పు ఉడికిన దాన్ని అన్నంలో కానీ ప్లేట్లో కానీ తీసుకొని తినడం. అలాగే ఉడికిన పప్పుల్లో నీళ్ళు ఉంటాయి కదా, పై పైన నీళ్ళు తీసుకొని ఆ పప్పు తొందరగా ఉడకట్లేదు, కూర తొందరగా చేయడం లేదనేసి ఆ నీళ్ళు పై పైన నీళ్ళు తీసుకొని అన్నంలో కలుపుకొని తినడం. పప్పు ఉడికిన తర్వాత పప్పులోంచి నీళ్ళు తీసి పక్కన పెట్టి పప్పు గుత్తి తురుముతారు కదండి, అలా పక్కన తీసి పెట్టిన నీళ్ళలో నీళ్ళతో మళ్ళీ పప్పుచారు సపరేట్గా చేయడం. ఇలా ఒకటి కాదు, పప్పు చూస్తే పప్పు చేస్తున్నప్పుడు అన్నీ అలా గుర్తొస్తూ ఉంటాయి. మోస్ట్ ఫేవరెట్ కూడా మా ఇంట్లో పిల్లలైతే చాలా తింటారు. Weekly three times four times చేసినా అస్సలు బోర్ కొట్టదు. నాన్ వెజ్ కన్నా ఎక్కువ పప్పు చేస్తేనే మా ఇంట్లో బాగా ఇష్టపడతారనమాట. సో అలాంటి పప్పుని రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేశారంటే పిల్లలు ఇంకొంచెం హ్యాపీగా తినేస్తారు. పప్పు కడిగి కుక్కర్లో పెట్టుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే చాలండి. ఇంకా అన్నీ నేను టమాటాలు అవన్నీ ఏం వేయటం లేదు ఇందులో. ఇలా కుక్కర్ పక్క పెట్టేస్తే మూడు విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పు ఉడికేలోపు దీనికోసం మనం సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు అన్నీ ఇంకా మీకు తెలుసు కదా, స్టెప్ బై స్టెప్ వేసేసుకొని సపరేట్గా కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. మీ మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా లో లో స్లిమ్ మీద పెట్టుకొని టమాటాలని బాగా కుక్ చేసుకోవాలి. చూసారా, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. ఇందులోనే చింతపండు గుజ్జు రసాన్ని కూడా తీసి కలిపేసుకోండి. ఇందులోనే మీకు సరిపడే నీళ్ళు కూడా వేసేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కూడా బాగుండదండి. సో ఇలా ఉంటే బాగుంటుంది. పప్పు ఉడికేటప్పుడే అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే. ఇందులో ఇంకా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది బాగా ఉడికిన తర్వాత తీసేసి మొత్తం పప్పులో మిక్స్ చేసేసుకోవడమే. చాలా ఈజీ, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఉడికిన పప్పులో కొద్దిగా గంజి కూడా వేసుకోండి. మన పాత పాత రోజుల్లో అయితే మన అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. గంజి కూడా యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్టీగా తయారవుతుంది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
మనం మామూలుగా కుక్కర్లోనే టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి అందులోనే ఉడకబెట్టేసి తర్వాత పోపు పెడుతుంటాం కదండి. అలా కాకుండా కొంచెం వెరైటీగా ఇలా చేశారంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి టమాటా పప్పుని. ఇందులోనే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. మంటని స్లిమ్లో పెట్టేసుకొని ఇంకొంచెం సేపు అది ఉడకనివ్వండి. ఇలా చేసుకున్న టమాటా పప్పులోకి అప్పడాలు, వడియాలు, ఇంకేదైనా కర్రీ ఫ్రై ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఏ కాంబినేషన్లో అయినా పప్పు అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా ఉప్పు చేప అలాంటివి అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ దీనికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై కూడా చేశాను. మీరు చికెన్ ఫ్రైతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద వదిలేయండి. అలా కొంచెం సేపు అలా వదిలేస్తే బాగుంటుంది. పిల్లలకైతే కొద్దిగా నెయ్యి వేసి పెట్టామంటే ఇంకా వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు, చాలా చాలా బాగుంటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నా వీడియోస్లో ఏంటంటే చాలా సింపుల్గా ఉంటాయి అండ్ చాలా తక్కువ టైం లిమిట్ ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ రావట్లేదండి. Please support me guys. Chicken fry కూడా చేశాను కానీ నా ఫేవరెట్ అయితే నిమ్మకాయ పచ్చడి అండ్ పప్పు అండి. నేను చాలా చాలా ఇష్టంగా తింటాను. అలాగే మీ కాంబినేషన్ ఫేవరెట్ అంటే కూడా కామెంట్ చేయండి. Thanks for watching.